ప్రస్తుత పాలకులు సర్వదా అమలు చేస్తున్న కుటిల రాజకీయ ఎత్తుగడలను అంతమొందించాలన్నా, ప్రజలకు అన్ని రకాలుగా మంచి జరగాలన్నా, రాష్ట్రం సుభిక్షంతో సస్యశ్యామలం కావాలన్నా ముందుగా ఓటర్ జాబితాలో మీ ఓటు హక్కు ఉన్నదా లేదా అని చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం ఓటు హక్కు కలిగిన వారందరూ తెనాలిలోని తెలుగుదేశం మరియు జనసేన పార్టీ కార్యాలయాలకు వచ్చి మీ ఓటు జాబితాలో చేర్చబడిందా లేదా అనేది సరిచూసుకోవాలని మనవి. ఇట్లు రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం, బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
గంజాయి గ్యాంగ్ గుట్టు రట్టు చేశారు తెనాలి పోలీసులు. గంజాయిని గుట్టు చప్పుడు కాకుండా విక్రయిస్తున్న 8 మందిని అరెస్ట్ చేసి వారి నుండి 4 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు తెనాలి డీఎస్పీ జనార్దన్ రావు వెల్లడించారు. తెనాలి 3 టౌన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. 3 టౌన్ సిఐ రమేష్ బాబుకు వచ్చిన సమాచారం మేరకు Tenali railway station goods shed వెనుక కొంతమంది గంజాయి విక్రయిస్తూ మరికొందరు గంజాయిని తాగుతూ ఉన్నట్లు సమాచారం మేరకు సిఐ రమేష్ బాబు పోలీస్ సిబ్బందితో కలిసి వెళ్లి పరిశీలించగా గంజాయి తాగుతూ కొందరు, గంజాయి ప్యాకెట్లతో కొందరు ఉండటాన్ని గమనించి వారిని అరెస్ట్ చేసినట్టు చెప్పారు. వారిని విచారించగా నర్సీపట్నం నుండి వీరంతా గంజాయి కొనుగోలు చేసి తెనాలి వచ్చారని, ఆ 8 మంది తెచ్చిన గంజాయిని పంచుకొని వారికి వచ్చిన వాటాలను చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసి విక్రయించేందుకు సిద్ధమయ్యారని ఆ సమయంలో పోలీస్ సిబ్బంది పట్టుకున్నట్లు డీఎస్పీ చెప్పారు. వీరంతా తెనాలి వారేనని, కూలి పనులు చేసుకుంటూ జీవిస్తూ గంజాయికి అలవాటు పడి అనంతరం దీన్నే ఆదాయ మార్గంగా ఎంచుకొని విక్రయాలకు పాల్పడుతున్నట్లు విచారణలో తేలిందన్నారు డీఎస్పీ. వీరిపై కేసు పెట్టి కోర్టుకు రిమాండ్ కోసం పంపుతున్నట్లు వివరించారు DSP Janardhan Rao.
Tenali 3 town police station పరిధిలో రైల్వే స్టేషన్ వెనకాల పాతపడిన గూడ్స్ షెడ్ ఉంది. ఆ గూడ్స్ షెడ్ దగ్గర నిన్న అనగా ఆదివారం నాడు కొంతమంది వ్యక్తులు గంజాయి అమ్ముతున్నారు, కొంతమంది తాగుతున్నారనే సమాచారం 3 టౌన్ సిఐ గారైన రమేష్ బాబు గారికి వచ్చింది. దాని మీద వారి వారి సిబ్బందితో కలిసి రైల్వే గూడ్స్ షెడ్ వెనక భాగం వెళ్ళేటక్కడికి అక్కడ ఒక 8 మంది కూర్చొని వాళ్ళ చేతిలో గంజాయి ప్యాకెట్లతో దొరికారు. వారిని చుట్టుముట్టి పట్టుకొని వారిని విచారించినప్పుడు వారు ఈ గంజాయిని నర్సీపట్నం ఎగువకి వెళ్ళి తెచ్చుకొని భాగాలుగా పార్ట్స్గా చేసుకొని ఎవరికి ప్యాకెట్లు వాళ్ళు పంచుకున్నారు. దీన్ని వాళ్ళు చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసి అమ్మడానికని తెచ్చినట్టుగా మాకు దర్యాప్తులో చెప్పారు. ఈ క్రమంలో వారి దగ్గర ఉన్న గంజాయి సుమారు మొత్తం వెయిట్ 4 కేజీలు గంజాయిని 8 మందిని మధ్యవర్తి సమక్షంలో అరెస్ట్ చేయడం జరిగింది.
ఈ పట్టుబడిన ముద్దాయిలందరూ కూడా లేబర్ పని, డైలీ వేజెస్ లేబర్ పని చేసేవాళ్ళు, painting, auto workers, carpenter work చేసేవాళ్ళే. వీరు ముందు ఈ గంజాయికి మత్తుకు అలవాటు పడ్డారు. తర్వాత దాన్ని ఆదాయ మార్గంగా చేసుకొని ఆ గంజాయి తెచ్చి మళ్ళా అమ్ముదామనే ప్రయత్నంలో మేము పట్టుకున్నాం. వీరందరి మీద మేము షీట్లు ఓపెన్ చేసి వీళ్ళ మీద నిఘా ఉంచడం జరుగుతూ ఉంది. ఈరోజు వారిని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం కోర్టుకు పంపడం జరుగుతుంది.
సుమారు ఎంత ఖరీదు ఉంటుంది?
వారు అక్కడ 4 కేజీలు గంజాయిని 10,000 కొన్నామని చెప్పారు. ఇక్కడ 10 గ్రాముల ప్యాకెట్ 400 చొప్పున అమ్ముతామని చెప్పి మాకు చెప్పారు.
వీళ్ళంతా తెనాలి వాళ్ళేనా సార్?
వీళ్ళంతా తెనాలి, సీఎం కాలనీ, ఐతానగరు ఏరియాకి చెందినవారు.